జై శ్రీమన్నారాయణ. మనము చేసే ప్రతి పని మంచిది అనుకునే చేస్తాము. కాకపోతే చెడును కూడా అలా అనుకుని పొరపాటు జరుగుతూ ఉంటుంది. అది మనకు మనం తెలియాలంటే మనం ఏ పని చేస్తున్నా భగవంతుని యందే మనస్సును లగ్నం చెయ్యాలి. అనగా మనము ఏ పని చేస్తున్నా ఏ పని ఆ పని భగవంతుడే చేయిస్తున్నాడని, ఆ పని ద్వారా మనము ఆయన్ని ఆరాధిస్తున్నామని భావన చేస్తూ చెయ్యాలి సుమా. ఇలాంటి భావన ఉంటే చెడ్డ పనులేవీ చెయ్యలేము. ఆయన మీద నిరంతర ప్రీతితో ఉండాలి. అలా ఉంటే ద్వేషాన్ని జయించగలుగుతాము. ఆయన్నే శరణాగతి చెయ్యాలి. అలా చేస్తే అహంకారమంతా పోతుంది. అహంకారము లేని భక్తునికి తప్పక ఆయన సాయుధ్యం ఇస్తానని గీతలో చెప్తారు కదా. మనము ఏ పనిలోనైనా సఫలీకృతులైతే అది భగవంతుని కృప, దయ ఉండబట్టే నెరవేరిందని భావించాలి. చిలికే కొద్దీ మీగడ వచ్చినట్లు భగవదర్పితముగా కర్మలను ఆచరించే కొద్దీ మన ధర్మములోని నిత్య సత్యాలు మనకు బోధపడతాయి. ఇలా ధర్మపరంగా జీవితాన్ని గడుపుకోవాలి. లౌకికంగా ఏ ఉద్యోగం చేసి జీవితాన్ని గడిపినా ఆధ్యాత్మికంగా మాత్రం ఇలాగే జీవించాలి. సర్వే జనా సుఖినో భవంతు.